హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం రహస్యం అనే స్టోరీ. మీకు ఈ టైప్ స్టోరీస్ నచ్చినట్లయితే వీక్లీ వన్ ఎపిసోడ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, నా పేరు శరణ్య. వారం రోజుల కిందటే మా ఇంట్లో వాళ్ళు ఘనంగా నా పెళ్లి చేశారు శేఖర్తో. అతడు హైదరాబాద్లో అమెజాన్ కంపెనీలో వర్క్ చేస్తుంటాడు. పెళ్ళిళ్ళ పేరయ్య ద్వారా అతని సంబంధం మా వరకు రావడంతో ఇరు కుటుంబాలకి ఒకరు ఒకరు నచ్చి నెలలోనే మా పెళ్ళి ఖాయమైంది. మర్చిపోయాను, నా పేరు మాత్రమే మీకు చెప్పాను కానీ మాది ఏ ఊరు మీకు చెప్పలేదు కదా. మాది అమలాపురం దగ్గర ఉన్న రామాపురం అనే పల్లెటూరు. శేఖర్ వాళ్ళది కూడా మా ఊరికి 10 కిలోమీటర్ల దూరంలో ఉండే చింతనపల్లె అనే పల్లెటూరు. నా పెళ్ళి అయిన తర్వాత రోజు మా అత్తగారింటికి వెళ్ళాను సకల లాంఛనాలతో. నా పుట్టింటితో పోలిస్తే నా మెట్టినిల్లు కాస్త గొప్ప కుటుంబమే. మా అత్తగారికి శేఖర్తో పాటు చంద్ర అని ఇంకొక కొడుకు కూడా ఉన్నాడు. అతడు నాకంటే 2 ఏళ్ళు చిన్న. వదినమ్మా అని ఎంత ఆప్యాయంగా పిలిచేవాడు, కన్నతల్లిని పిలిచినట్టే. అందరి మధ్య నా రోజు ఎలా గడుస్తుందో కూడా తెలియకుండా ఉండేది. అంత ఆప్యాయంగా ప్రేమగా చూసుకునేవాళ్ళు నా అత్తింటి వాళ్ళు. రోజులు ఎప్పుడు కూడా ఒకేలా ఉంటే అది జీవితం అవ్వదు కదా. అలా సంతోషంగా సాగిపోతున్న నా జీవితంలోకి పెను తుపానులా వచ్చింది రేణుక. ఒకరోజు అత్తయ్య తోటలోకి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత శేఖర్కి కాఫీ ఇచ్చి ఊరు చూద్దామని మా మేడ మీదకి వెళ్ళాను నేను కాఫీ కప్తో. అప్పటికే సగం ఊరు జనాలు తమ తమ పనుల కొరకు తట్టాబుట్టా పట్టుకుని తోటల్లోకి వెళ్తున్నారు. ఉదయపు ఎండ తగ్గి సూర్యుడు తన ప్రతాపాన్ని కొంచెం కొంచెంగా పెంచుకుంటూ పోతున్న సమయంలో ఉన్నట్టుండి ఒక సన్నని ఏడుపు రాగం వినపడింది నాకు. ఆ ఏడుపు కూడా మామూలుగా లేదు. అదో మాదిరిగా ఏడుస్తున్న ఆ గొంతు ఆడనా మగనా అని నాకు అర్థం కాలేదు. ఉన్నట్టుండి వినిపించిన ఆ ఏడుపుకి నేను కొంచెం భయపడ్డాను కూడా. శ్రావణ మాసం చివరి రోజులవి. వరుసాగు కోసం పెద్దవాళ్ళు, స్కూల్కి వెళ్తూ చిన్నవాళ్ళు బిజీగా ఉన్న సమయంలో అంత విచిత్రంగా ఏడ్చేది ఎవరో అర్థం కాక పిట్టగోడ దగ్గరికి వెళ్ళి చుట్టూ చూడడం ప్రారంభించాను నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సౌండ్ ఇంకాస్త గట్టిగా వినిపించింది. శబ్దం ఎటు నుండి వస్తుందా అని చెవులు రిక్కించి వినడం ప్రారంభించిన నాకు ఆ శబ్దం మా ఇంటికి ఉత్తరం దిక్కునున్న ఇంట్లో నుండి వినబడడం తెలిసింది. అసలు ఆ ఇంట్లో ఎవరూ ఉండడం లేదని మా అత్తయ్య అనడం గుర్తు చేసుకున్న నేను ఆ ఖాళీ ఇంట్లో నుండి వస్తుందా అని ఆలోచిస్తుంటే ఆ ఏడుపు క్రమేపీ తగ్గి మళ్ళీ పెరగడం జరిగింది.
దానితో ఆ ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఏడ్చేది ఎవరో తెలుసుకోవాలని గబగబా మెట్లు దిగి నా చేతిలో ఉండే కాఫీ కప్ కిచెన్లో పెట్టి బయటికి వెళ్ళబోతే, శరణ్య ఎక్కడికి పరిగెడుతున్నావు అంటూ మా ఆయన మా గదిలో నుండి బయటకు వస్తూ అడిగాడు. శేఖర్ అలా అడగగానే పైన మేడ మీద నిల్చున్న నాకు పక్కింటి నుండి వినిపించిన ఏడుపు గురించి చెప్పగానే, అదా ఆ ఇంట్లో నుండి అప్పుడప్పుడు అలా ఏడుపులు వినిపిస్తున్నాయంట అని తనకి ఇదివరకే ఆ విషయం తెలుసు అన్నట్లు చెప్పాడు. ఏడుపులు వినిపిస్తున్నాయని మీకు ముందే తెలుసా అని ఆశ్చర్యంగా అడిగి, మరి అత్తయ్య ఆ ఇంట్లో ఎవరు ఉండడం లేదని చెప్పింది కదా శేఖర్, అలా ఏడ్చేది ఎవరు అని నా అనుమానం వ్యక్తపరిచాను. అవును, అమ్మ చెప్పినట్లు ఆ ఇంట్లో గత 6 నెలలుగా ఎవరు ఉండడం లేదు. ఆ ఇంట్లో ఉండే రంగయ్య కూతురు రాధ ఎవరినో ప్రేమించి అతడు మోసం చేశాడని ఫ్యాన్కి ఉరేసుకొని చచ్చిపోయింది. ఉన్న ఒక్క కూతురు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవడంతో రంగయ్య కూడా గుండెపోటుతో చచ్చిపోయాడు ఆ బాధను తట్టుకోలేక అని శేఖర్ చెబుతూ ఉంటే, మరి రంగయ్య భార్య అని అడిగాను. వాళ్ళిద్దరు చచ్చిపోతే ఇల్లు వదిలి ఆవిడ ఎక్కడికి వెళ్ళింది అన్నట్లు. ఆవిడ రాధ పురిట్లో ఉన్నప్పుడే బాలింత జబ్బు చేసి చచ్చిపోయింది. అప్పటి నుండి ఇంకో పెళ్లి చేసుకోమని ఎంతమంది చెప్పినా వినకుండా కూతుర్ని కళ్ళల్లో పెట్టుకుని సాకాడు పాపం ఆ రంగయ్య. కానీ ఆ పిల్లేమో ప్రేమ దోమ అంటూ ఎవరితోనో తిరిగి తొందరపడిందంట. వాడు తిరిగిన నాళ్ళు ఈ పిల్లతో తిరిగి చివరికి వాళ్ళ మామయ్య కూతుర్ని పెళ్లి చేసుకున్నాడంట డబ్బు కోసం. అది తెలిసి ఆ పిచ్చి తట్టుకోలేక ఉరిపోసుకుంది. కనీసం తనని గుండెల్లో పెట్టుకుని సాగిన తండ్రి గురించి కూడా ఆలోచించకుండా అని శేఖర్ చెబుతుంటే, మరి ఆ ఇంట్లో నుండి వచ్చే ఏడుపు అని నేను అడుగుతుంటే, వాళ్ళు చనిపోయిన నెల తర్వాత నుండి ఆ ఇంట్లో నుండి అమావాస్యకి 4 రోజుల ముందు నుండి మళ్ళీ అమావాస్య గడియ పూర్తయ్యే వరకు ఆ సౌండ్లు వస్తున్నాయని ఊర్లో వాళ్ళు అంటున్నారని నెల కిందట అమ్మ చెప్పింది నాకు అని చెప్పుకుంటూ పోతుంటే, అదేంటి ఆ 4 రోజులు మాత్రమే ఏడుపు శబ్దం వినిపించడం ఏంటి విచిత్రంగా అని నేను అంటుంటే, చనిపోయిన ఆ ఇద్దరికి దశదిన కర్మలు చేసేవాళ్ళు లేక ఆ తంతు ఎవరూ చేయలేదంట. అందుకే ముసలాయన ఆత్మ శాంతించినా పెళ్లి కాని పిల్ల కావటంతో రాధ దెయ్యంలా మారి ఆ ఇంట్లో తిరుగుతూ ఇలా అమావాస్య ముందు తన శక్తిని పెంచుకుని ఏడుస్తూ ఉంటుందని అందరూ అనుకుంటున్నారు. రోబోలు రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో దెయ్యమేంటి శేఖర్, పిచ్చి కాకుంటే అని ఒకంత విసుగ్గా అన్నాను నేను. మరి లేకపోతే టెక్నాలజీ ఉపయోగించి చంద్రమండలం మీదకి వెళ్తున్న రోజుల్లో దెయ్యాలు భూతాలు ఏంటి మన చేదస్తం కాకుంటే అని అనిపించింది నాకు. ఆ మాట పైకి అనలేదు, శేఖర్ ఎక్కడ తనని నేను తక్కువ చేస్తున్నా అనుకుంటాడో అని. ఏమో శరణ్య, నాకు మాత్రం ఏం తెలుసు దయ్యం ఉందో లేదో, నీలాగా ఏడుపు విన్నవాళ్ళు చెప్పుకుంటుంటే వినడమే కానీ నేను మాత్రం వెళ్ళి చూశానా ఏంటి అని చెప్పి, నువ్వు మాత్రం ఈ 4 రోజులు ఆ ఇంటి వైపు కూడా చూడడం చేయకు, ఎందుకు వచ్చిన తలనొప్పి అని నాతో అని మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయాడు శేఖర్. శేఖర్ వద్దన్నంత మాత్రాన నా మనసు అక్కడ ఏముందో తెలుసుకోకుండా ఉండడానికి అంగీకరించలేదు. అందుకే ఏదైతే ఏదైందని నేను ఆ ఇంట్లోకి వెళ్ళి చూడాలని వెళుతుంటే పెరట్లో నుండి వదినమ్మా అంటూ ఇంట్లోకి వచ్చాడు చందు. ఎందుకో ఆ పిలుపు నాకు రోజూ పిలిచేలా అనిపించలేదు. కాస్త తేడాగా, మరి కాస్త కోపంగా అనిపించింది. Continued. Thank you for watching.